One day to one డేనా 0 డేసా?
జీరో. ఈ విషయం
లాస్ట్ బేబీ బంప్.
ఏంటిది?
నేను బేబీ బంప్ అయితే చాలా మిస్ అవుతాను.
అవునా? అందరు బరువు ఎప్పుడు దిగిపోద్దా అని ఆలోచిస్తున్నా, నువ్వేంది వెరైటీ?
అంతే కదా.
ఎందుకట్లా?
కిక్స్ మిస్ అవుతా.
ఆ,
టైం టు టైం తినాలని first.
Um,
I miss my baby bump.
ఆహా.
More one day to one డేనా 0 డేసా?
జీరో.
0 days to go.
ఉమ్, ఉమ్.
నీకు
మన ఆడియన్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నావు?
టైంకి తినాలని చెప్తా.
వాటర్.
ఇప్పుడు చెప్పా, రేపు అయిపోయినాక చెప్పాలి మనం.
ఏం చెప్తావు?
మన కెపాసిటీ ఎంత ఉంది, మనం ఏమి ఇవ్వగలుగుతాం ఇన్ఫర్మేషన్ అన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తగ్గేదిలే.
ఉమ్.
సారీ,
ఇంతకుముందు భయం అవుతుంది అన్నావు. ఆ?
అట్లా అప్పుడప్పుడు అంటారు.
ఆ,
కానీ baby bump, I miss my baby bump.
ఉమ్.
ఇదే చాలా మిస్.
ఓకే, టుమారో కలుసుకుందాం.
ఓకే, ఏ నువ్వు చెప్పు.
ఏం చెప్పాలి?
More one day to go. చెప్పు, నీ ఎక్స్ప్రెషన్ ఏంటి? You are going to be dad నా?
I'm going to be, we're going to be పేరెంట్స్. ఎవరు వస్తారు మరి? మనవరు వస్తుందా, మనవరాలు వస్తుందా?
ఏమో నేనైతే అనుకుంటున్నా, మనోడే అనుకుంటున్నా.
మనవడే అనుకుంటున్నా, మనవరాలు కాదా?
ఏమో నా మతికైతే ఉంది అట్లా.
నీ మతికైతే మనవడు అనిపిస్తుంది.
నీ మతికి
నాకు ఎవరైనా లేదు అట్లేం లేదు.
ఏ ఎవరైనా ఏం లేదు, ఫస్ట్ ఎవరు వచ్చినా ఏం లేదు.
ఆ, ఆ. నీ మతికైతే మనవడు అనిపిస్తుంది.
నేనైతే మనోడే అనుకున్నా.
ఉమ్. చూద్దాం మరి ఇక. ఈ విషయం సీన్ కాక చెప్పాలి.
పాప బాబా
అగ్గ సౌండ్ అవుతుందా?
బాబాయ్ బాబు బాబు బాబాయ్.
ఆ? నువ్వు అంచనాలు వేస్తున్నావా?
ఆ ఏడుపు.
బాబు
ఇక్కడ కూర్చుందా?
పాప కాదు, బాబు.
తెలుసు బాబాయ్.
కదా.
ఏమో మాకైతే బాబాని తెలుసు, తెలియదు.
పాప అయితే అమ్మ అమ్మ వీళ్ళిద్దరు ఏడిపోయినాయి కదా.
నార్మల్ కాదన్నా తెలియదు. సౌండ్ వినిపిస్తుంది. ఎందురా ఏడుస్తుందా? నార్మల్ అయింది. పాడు భయం కాదు. తెలుసు. Thank you, thank you, thank you. Babu normal delivery. చెప్తా.
మా అమ్మాయికి ఎందుకు అంత కోపం వచ్చింది పిల్లలు, మగ పిల్లల మీద? మగ పిల్లల మీద ఎందుకు కోపం వచ్చింది పిల్ల? మన చెప్పులు ఆడనే ఉన్నాయి.
హలో నానా, మనవాడు వచ్చిండు. మనవాడు వచ్చిండే. నార్మల్ అయింది. నార్మలే, నార్మలే. ఆపరేషన్ ఏం కాలే. ఏడన్నావు? సరే.
అట్లా పోబుద్ది నువ్వు.
శ్రావణ్ ముందు కూర్చోబెడదాం. ఎటంటారా?
ఏం చేసుకోవాలి?
చేసుకుంటా వేసి పడదు. ఆమెను తోసి కూర్చో.
మనవాడిని జాగ్రత్తగా చూసుకో.
బాయ్.
బాయ్, జాగ్రత్తగా ఉండురే.
ఏదండి? ఆమె కాడికే లేక కదలదు. బావి.
పెన్ని,
సీనయ్య రాలేగా?
ఓ పెన్ని,
పోయిండు, మీటింగ్ ఉందంట.
బాయ్.
అది పెట్టుకో.
పట్టుకో, ఓకేనా? పట్టుకో.
యూట్యూబా?
ఆగాలి. ఇప్పుడు మంచిగా చూస్తుంది.